జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మ సాక్షిని తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కారము. కలో పరాశరి హోరా ప్రత్యక్ష బలదర్శిని తదృక్తారిత్యానుమేయం తదు జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష బలదర్శిని అని పెద్దల మత కనుక ఆ పరాశర హోర యందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ వీడియోలో మకర రాశి వారికి మార్చి నెల గోచార ఫలితాల గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను. మీనరాశి వారికి రవి శుభఫలదాత, ధైర్యం కలిగి ఉంటారు, కష్టసాధ్యమైన పనులు పూర్తి చేస్తారు, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, ప్రభుత్వ వ్యవహారాలు అనుకూలిస్తాయి, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, కుటుంబ సౌఖ్యము, వృత్తి ఉద్యోగాదుల్లో ఉన్నతి, వ్యాపార అభివృద్ధి, అధికారుల ప్రశంసలు పొందుతారు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. మకర రాశి వారి కుజుడి యొక్క సంచారం వల్ల ఖర్చులు, నష్టాలు, ఆయుధాల వల్ల గాయాలు, ఆరోగ్యాన్ని గురించిన ఖర్చులు, జీర్ణకోశ వ్యాధులు బాధిస్తాయి. ఉద్యోగం నష్టపోవడం, మానసికమైన చింత, మానసికమైన ఒత్తిడి, విద్యా విషయంలో ఆటంకాలు, చికాకులు, జీవిత భాగస్వామితో తగాదాలు వంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి మీనరాశిలో బుధుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం, సుఖ సంతోషము, విద్యా ప్రసంగాలలో విజయాలు, ఆదాయ వనరులు కలుగుతాయి. పోటీలలో విజయాన్ని సాధిస్తారు. ధనం, ఆస్తులు, ఆభరణాలు సంపాదిస్తారు. జన సహకారం అనేది లభిస్తుంది. వాహన ప్రాప్తి అనేది కలుగుతుంది. గృహంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి.
తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి వృషభ రాశిలో సంచరించే గురుడి వలన అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అధిక వ్యయం, పనులలో ఆటంకాలు ఏర్పడడం, అగౌరవం, కుటుంబంలో సమస్యలు, పనిచేసే ప్రదేశాల్లో వ్యతిరేకత ఎదురు కావడం, అనారోగ్యము, అనేక ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఉంది. శుక్రుడి యొక్క ఫలితాలు. మకర రాశి వారికి మీనరాశిలో సంచరించే శుక్రుని వలన సర్వ శుభాలు కలుగుతాయి. ఆరోగ్యం, ప్రశాంత జీవనం, వివాహ సౌఖ్యము, ఇంట్లో అనేక శుభకార్యాలు జరుగుతాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కలత్ర సౌఖ్యం అనేది లభిస్తుంది. విలువైన ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అనేక శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపార లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ధనాదాయం అనేది పెరుగుతుంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మకర రాశి వారికి శని శుభ ఫలితాలను అందిస్తాడు. ధన సంపాదన పెరుగుతుంది. ఇబ్బందులను అధిగమిస్తారు. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. కొత్త ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు కొంత తగ్గే అవకాశం ఉంది. పితృవర్గం వారితో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు రవి మీనరాశిలో సంచారం వల్ల అనారోగ్యం, బంధనము, అధిక వ్యయం, అగౌరవం, కారాగార వాసం, కష్టాలతో కూడిన ప్రయాణాలు వంటివి జరుగుతాయి. ఈ ఫలితాలు 15 మార్చి వరకే జరుగుతాయి. మకర రాశిలోని శ్రవణం, ధనిష్టా నక్షత్ర జాతకులకు రాహు మీనరాశిలో సంచారం వల్ల శ్రమతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చింతల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. సోదర సౌఖ్యము, ఇతరుల సహాయ సహకారం లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. తర్వాత 16 మార్చి నుంచి 31 మార్చి వరకు రాహు మీనంలో సంచారం వల్ల అనేక బాధ నుంచి విముక్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు పెరగడం, అన్ని కార్యాలలో జయం అనేది కలగడం, అన్ని కార్యాలు విజయాన్ని సాధిస్తారంటే ఇందులో మకర రాశిలో ఉన్న అన్ని నక్షత్రాల వారికి కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు.
మకర రాశి వారికి కన్యా రాశిలో కేతు సంచారం వల్ల కోర్టు కేసులు, యుద్ధాల్లో విజయం, సోదరుల వల్ల సంతోషం, వ్యాపారంలో లాభాలు కలుగుతాయి, శత్రువులపై విజయాన్ని సాధిస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, పుణ్యకార్యాలకి డబ్బులు ఖర్చు చేస్తారు, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన అనేది చేస్తారు. జయభాద్ర నక్షత్రంలో శని యొక్క సంచారం వల్ల ఈ మీనరాశి జాతకులకు చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అంటే బద్ధకం అనేది ఏర్పడుతుంది, పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి, ఉద్యోగంలో రావాల్సిన ప్రమోషన్స్ రావు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది, వృత్తులలో అభివృద్ధి అనేది జరగదు. అనేక కొన్ని మలక దీని ద్వారా కొంచెం రోగాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి, దుఃఖాలకు లోనవుతూ ఉంటారు. కుటుంబంలోని వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో, అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రోగాలు ఉంటాయి. రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవిచూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి కూడా ఇలాంటి ఫలితాలే కలుగుతాయి. అయితే ఇవన్నీ కూడా 15వ తారీఖు వరకే, 15 మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా 16 మార్చి 25 నుంచి 31 మార్చి 2025 వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మీనరాశి వారికి అదే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరిస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్లయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం.